జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
తెలంగాణ రాష్ట్రంలో మాదిగల జనాభా ఎక్కువగా ఉంది గనక ఇద్దరు మాదిగ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగల ఓట్లతోటే నేను ఈరోజు ముఖ్యమంత్రిని కాగలని చెప్పేసి నిండు నిండు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన పది రోజుల నుండి రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా మహబూబాబాద్ జిల్లాలో కూడా కొనసాగుతూ ఉంది. ఇక్కడ మేము ఏమంటున్నామంటే రేవంత్ రెడ్డి గారు నీ ఆస్తులు అడుగుతలేము, నీ అంతస్తులు అడుగుతలేము, ఒక్క రూపాయి ఖర్చు ప్రవేశపెట్టిరు కూడా. కానీ తక్కువ జనాభా ఉన్న వాళ్ళకేమో ఐదు శాతము, అత్యధికంగా జనాభా ఉన్న వాళ్ళకేమో తొమ్మిది శాతము ఇచ్చి మళ్ళీ మాదిగల ఓట్లను, మాదిగల ఉద్యోగాలను, మాదిగల సంక్షేమాన్ని మాలలకు కట్టబెట్టే కుట్ర జరుగుతుంది కనుక తక్షణమే రేవంత్ రెడ్డి గారు మా జనాభా సుమారుగా ముప్పై ఐదు లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి మాకు పదకొండు శాతం రిజర్వేషన్ ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగాక ప్రకటించకపోతే భవిష్యత్తులో నీ రాజకీయ జీవితానికి ఖచ్చితంగా మరి కంకణం అవుతాం అని చెప్పి కనకన మాడిపోయే రోజులు దగ్గర ఉన్నాయని చెప్పేసి గుర్తు చేస్తూ భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ అత్యధిక మెజార్టీగా స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు గెలవాలనుకుంటే.